శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి రుజుమార్గంలోకి మారబోతున్నటువంటి గురు భగవానుడు వృషభ రాశి అందే మే 15వ తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సుమారుగా మన గురువు వృషభ రాశిలో ఇక్కడ నుంచి 101 రోజు ఉండడం జరుగుతుంది. ఇంచుమించుగా అదే సమయం అంతా కూడా శుక్రుడు మరి మీనరాశిలో సంచరిస్తూ మరి రెండు గ్రహాలు పరస్పరం పరివర్తన జరిగింది. అంటే కామన్గా ఈ రెండు శుభగ్రహాలైనటువంటి గురు శుక్రుల పరివర్తన వల్ల ఏంటంటే మనకి శుక్ర గురువులు ఒకే రాశి యందు కలిసి ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాయి, లేదా శుక్రుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు వివిధ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఇస్తుంది, లేదా గురువు మీనరాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం ఇస్తుంది అన్నటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ, శుక్రుడే ధనకారకుడు అంటే మామూలుగా నాడీ శాస్త్ర ప్రకారం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే శుక్రగ్రహంగా నిర్ణయించి మరి నాడీ శాస్త్రంలో ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి గురు శుక్రుల పరివర్తన మిగతా రాశుల వారికన్నా అత్యంత లాభదాయకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం రాశి యందు గురు సంచారం రుజుమార్గంలోకి మారడం వల్ల ఇక్కడ గురువు వీరికి అష్టమ లాభాధిపతి, అంటే ఒక విధంగా ఆకస్మిక ధనలాభాన్ని, పెద్దల యొక్క స్థిరాస్తి వారసత్వంగా రావడం కానీ, లేదంటే మీ యొక్క పూర్వీకులు ఎవరైనా వారి యొక్క వారసులు లేకపోవడం వల్ల మీకు వారి యొక్క ధనం కానీ ఆస్తి కానీ ఏదైనా ఒక గొప్ప విశేషమైనటువంటి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఒక నిధి లాంటిది, నిధి అంటే మామూలుగా ధనంతో కాకుండా వాళ్ళు దాచిపెట్టుకున్నటువంటి విలువైన పత్రాలు అవ్వచ్చు, బుక్స్ అవ్వచ్చు, ఏదైనా విలువైన సమాచారం కూడా అవ్వచ్చు. సో ఈ విధంగా రావచ్చు. లేదంటే మీకు ఇన్సూరెన్స్ ద్వారా ఎవరైనా పెద్దవారు వారి యొక్క ఇన్సూరెన్స్ ధనం మీకు సడన్గా రావడం జరుగుతూ ఉంటుంది. లేదా మీరు కూడబెట్టుకున్నటువంటి ధనం ఏదైనా ఒక పెద్ద సంస్థలో చాలా కాలంగా ధనం సేవింగ్ చేస్తూ మరి ఏదో కారణాల వల్ల మళ్ళా ఆ సంస్థ పుంజుకొని మీకు రావాల్సినటువంటి ధనాన్ని తిరిగి రావడం, అటువంటి ఏదన్నా మనం ఆశ వదులుకున్న ధనం కానీ, మనది కాని ధనం కానీ, ఇతరుల యొక్క మరణం వల్ల మనకు లభించే ధనం, ఇంకో విధంగా ఇతరులు నష్టపోయిన ధనం మనకి రావడం లాంటిది ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. అంటే లాభాధిపత్యం కూడా ఉండడం వల్ల 100% సంపద సృష్టిస్తారు, లభిస్తుంది. వృషభ రాశి సహజంగానే ధనరాశి. అక్కడ ధనకారకుడు గురువు, కారకుడు అదే రాశిలో ఉండడం వల్ల చాలా వరకు రాబోయే 100 రోజుల్లో గురువు కారకత్వాలైనటువంటివి సహజంగా మీకు ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే సంతానం కలుగుతుంది మీకు కానీ మీ కుటుంబంలో ఒకరికి కానీ. అలాగే విద్య కంప్లీట్ చేస్తారు, విజ్ఞానాన్ని జ్ఞానాన్ని పెంచుకుంటారు. అలాగే శుక్రుడు లాభస్థానంలోకి రావడం వల్ల అంటే ఎక్స్చేంజ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఇదే గురువు లాభస్థానంలోకి వెళ్తే శుక్రుడు రాశిలోకి వస్తాడు. అంటే శుక్రుడు రాశిలోకి వస్తేనే ఏదైనా మీకు అదృష్టం కానీ ఐశ్వర్యం కానీ కలిసి వస్తే దాన్ని అనుభవించగలుగుతారు. అటువంటి శుక్రుడు రాశిలోకి మార్పు చెందుతూ టెంపరీగా అంటే వర్చువల్గా మారుతూ ఈ గురువు 11లోకి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అక్కడ 3, 7, 11 స్థానాలు యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల వివాహ ప్రయత్నాలు ఆగిపోయినటువంటి వివాహ ప్రయత్నాలు తిరిగి ప్రారంభించడం వల్ల అయితేనే, గతంలో వదులుకున్నటువంటి సంబంధం తిరిగి కలవడం వల్ల అయితేనే, లేదా యాస్టీజ్గా దూరమైనటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకోవడం వల్ల చక్కగా మీకు వివాహం అంటే శుభకార్యం ఏదో ఒకటి జరుగుతుంది. పోగొట్టుకున్నది ఏదన్నా తిరిగి సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది గురుగ్రహ అనుగ్రహం వల్ల. ఈ సమయంలో మీరు ఎటువంటి పుణ్య కార్యక్రమం చేపట్టినా, పూజలు, వ్రతాలు, పుణ్యక్షేత్రాలు దర్శించినా ఆ ఫలితం మీకు మరి ఈ శుక్ర గురుల అనుగ్రహంతో రావడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల ఏంటంటే మీకు సంతానలక్ష్మి యోగం అన్నది యాక్టివేట్ అవ్వడం వల్ల సంతానం, అలాగే సౌభాగ్యం, అదృష్టం ఇవన్నీ కూడా ఐదో భావానికి సంబంధించిన ఫలితాలు. అంటే ఐదో భావానికి సంబంధించిన ఫలితాలు అవి ధనంతో కొనుక్కునే రావది, కేవలం భగవంతుడు ఇస్తేనే రావడం జరుగుతుంది. అందులో ఆనందం ఒకటి, అలాగే లవ్ ఒకటి, సంతానం, మీ యొక్క పట్టాభిషేకం అంటే మీకు ఉన్నత పదవి, ఇవన్నీ కూడా అదృష్టం వల్ల వచ్చేవన్నీ కూడా ఈ సమయంలో మీకు యాక్టివేట్ అవ్వడం వల్ల చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అదృష్టం ఈ సమయంలో రావడం జరుగుతుంది. అంటే ఏదన్నా మీకు జరగాలి అంటే ఒక ఉద్యోగం, ఒక వివాహం, ఒక రాజకీయ పదవి రావాలంటే కేవలం ఈ ఫిబ్రవరి 4 నుంచి మే 15 మధ్యలో 100% రావాల్సి ఉంటుంది. దానికి అనుగుణంగానే మీ అదృష్టవశాత్తు అటు శని భగవానుడు, రవి, మిగతా గ్రహాలు అంటే షష్ఠకూటమి అని చెప్తున్నాం కదా, ఇవన్నీ కూడా ఆరో స్థానం అంటే మీకు లాభస్థానంలోకి రావడం వల్ల చాలా వరకు అటు ప్రభుత్వ లాభం, పదవీ లాభం, అలాగే వృత్తిపరమైన లాభాలు ఇవన్నీ కూడా వస్తాయి. అయితే మరి శుక్రుడు రాశిలో ఉండడం వల్ల మీరు నిజాయితీగా, సంస్కారవంతంగా, ఎవరికి అపకారం చేయకుండా కేవలం దైవాన్ని గట్టిగా పట్టుకుంటే ఖచ్చితంగా మీకు అనుకున్న ఫలితాలు అనుకున్న విధంగా రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే గురువు ఎప్పుడూ కూడా జ్ఞానానికి కారకుడు అవుతూ ఉంటాడు. అంటే ఒక విధంగా బ్రహ్మదేవుని యొక్క ప్రతిరూపంగా సృష్టికర్త గురువుగానే నిర్ణయించడం జరుగుతుంటుంది. కాబట్టి గురువు అంటే జూపిటర్ ఇవ్వాలనుకుంటే ఏదన్నా ఇవ్వగలరు. కాబట్టి మీరు ఆ గురుగ్రహ అనుగ్రహాన్ని మంచి కార్యక్రమాల ద్వారా, మంచి ప్రయత్నం ద్వారా, మీ యొక్క జ్ఞానాన్ని పెంచుకునే ద్వారా పెంచుకుంటే మిగతావన్నీ కూడా సంపదలన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ పరివర్తన యోగం మీకు అనుభవంలోకి రావాలంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే నమ్మకంతో ఒక మంచి రోజు ఎన్నుకొని మీకు అనుకూలమైనటువంటి సమయంలో ప్రతిరోజు కూడా అదే సమయంలో చదవలసి ఉంటుంది. అది కనకధారా స్తోత్రం. ఒక 41 రోజుల పాటు నిర్దిష్టమైనటువంటి సమయంలో ఏదైనా అమ్మవారి ఫోటో ముందు ప్రతిరోజు అదే టైంకి సంపూర్ణంగా అది చదవడం కానీ లేదా వినడం కానీ చేస్తూ అమ్మవారికి వీలైతే ఎరుపు రంగు పూలతో అలంకరించి వెండి గ్లాసులో పాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. దాంతోపాటు తేనె కూడా నైవేద్యంగా పెడుతూ ఆ యొక్క ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించవలసి ఉంటుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ముందు మీరు కనకధారా స్తోత్రం యొక్క సంపూర్ణంగా వాటి యొక్క అర్థం కూడా తెలుసుకొని, ఏ శ్లోకానికి ఆ శ్లోకం విడిగా దాని యొక్క అర్థం తెలుసుకొని అది వినడం వల్ల లేదా పారాయణ చేయడం వల్ల మీకు దాని ఫలితం శీఘ్రంగా రావడం జరుగుతుంది. దీనితో పాటుగా మరి ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు విష్ణు సహస్రనామాన్ని, దాంతోపాటు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వరకు తొందరగా ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీలున్న వాళ్ళు ఇది చేసుకుంటే సరిపోతుంది. దత్తాత్రేయుడు ఆరాధన, మరి దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంటే లేదంటే తెచ్చుకొని ఆ దక్షిణామూర్తి ఆరాధన వల్ల, దక్షిణామూర్తికి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల విద్యార్థులకి విజయం లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ మిగతా వాటి వల్ల గృహంలో అందరికీ ఆనందం, ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. దేనికైనా నమ్మకం ఇంపార్టెంటు. చేసే ప్రయత్నం క్రియలో ఏదైనా పరిశుభ్రమైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకోవలసి ఉంటుంది. ఏదో గందరగోళం మధ్య ఏదో వంటింట్లోనో ఏదో హాల్లోనో టీవీ నడుస్తుండగా కాకుండా చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా, చాలా ప్రశాంతంగా, వీలైతే డాబా పైకి ఎవరు రాకుండా చూసుకొని చక్కగా ఒక సాప వేసుకొని ప్రశాంతంగా మీరు చదువుకున్నప్పుడే మీకు అది ఫలితం ఉంటుంది తప్ప ఏదో విధంగా తూతూ మంత్రంగా పూర్తి చేస్తే మీరు జీవితాంతం 50 సంవత్సరాలు చదివినా కూడా దాని ఫలితం అన్నది శూన్యం. స్వస్తి.